అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో చేపల ఇగురు చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత టమాటా పేస్టు, పసుపు, సాల్టు, కారం, గరం మసాలా పౌడరు, జీలకర్ర, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ బాగా కలుపుకుని వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. నూనె పైకి తేలే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ అన్నది బాగా వేగకపోతే పచ్చివాసన వస్తుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఏంటి షేప్లెస్గా ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఇవి పెద్ద చేప అంటండి, అందుకని ఇలా ముక్కల్లా తీసుకున్నారు. ఇది కింద వేగిన తర్వాత పైన కూడా ఇలా టర్న్ చేసుకుని వేయించుకోవాలి. తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకుని వేయించుకోవాలి. అంతే అండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ అయిన కర్రీ రెడీ. Thank you.